Hello viewers, so గత కొద్ది కాలంగా చూస్తూనే ఉన్నాం మనకి ఈ కరోనా పాండమిక్ రావడము, అంతకుముందు నుంచే కూడా china బార్డర్ దగ్గర మనకి అడ్డుపడుతూ ఉండడం, బార్డర్ దగ్గర అడ్డుపడి భారత భూభాగాల్ని కబ్జా చేయడానికి ప్రయత్నించడం, వాళ్ళ సైనిక చర్యలు, అలాగే మన మీద చేసినటువంటి దాడులు, సైనిక పటాలాన్ని ఏ విధంగా అక్కడ మోహరించింది, ఇవన్నీ కూడా చూసాం. దాని తర్వాత రష్యాలో సైనిక కసరత్తులకు సంబంధించి అంటే ఈ ఆర్మీ ప్రాక్టీసెస్ అని చెప్పి కొన్ని దేశాలు కలిసి చేస్తూ ఉంటాయి. సో వాటిల్లో ఇటు భారత్ పాలు పంచుకోవాలా వద్దా అన్నటువంటి తరుణంలో china, పాకిస్తాన్ కూడా అక్కడికి వెళ్తున్నాయి అన్నప్పుడు ఇమ్మీడియట్గా రష్యాకి చెప్పి మేము రావట్లేదు, మా సైనికుల్ని మేము పంపించము, వాళ్ళు వస్తాయని చెప్పి అల్టిమేట్ ఇవ్వడం, ఇవన్నీ చూసాం. సో ఈ ఘర్షణలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్కన శాంతి చర్చలు కోరుకుంటూ వాళ్ళ విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడుతూ భారత్తో జరిగినటువంటి ఈ గొడవ ఏదైతే ఉందో, అంటే ఇది కావాలని చేసింది కాదు, బట్ అన్ఫార్చునేట్గా జరిగింది తప్పితే ఇది china ఉద్దేశం కాదు, మేము మా భూభాగాన్ని కాపాడుకోవడం తప్పితే వేరే వాళ్ళ భూభాగాన్ని గత 70 ఏళ్లలో ఒక ఇంచి కూడా ఎక్కడా మేము ఆక్యుపై చేయలేదు అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పింది. సో దీంతో ఇటు భారత్కి వస్తున్నటువంటి మద్దతు, ముఖ్యంగా అమెరికా, రష్యా, జపాన్, తర్వాత జర్మనీ, బ్రిటన్, వీళ్ళందరూ కూడా భారత్కి మద్దతుగా నిలవడం, ఇటువైపు నుంచి ఆస్ట్రేలియా కూడా మేము భారత్కే మద్దతు ఇస్తామని చెప్పడం, ఈ బే ఆఫ్ బెంగాల్కి సంబంధించి పైన ఉన్నటువంటి china సముద్ర తీరానికి, అలాగే మిగతా దేశాలతోటి సరిహద్దుల వద్ద పంచుకుంటున్నటువంటి ప్రాంతాలకి, వీటన్నిటితో కూడా china కాస్త దుడుకుగానే వ్యవహరిస్తూ ఏదో రకంగా భారత్ని ఇబ్బంది పెట్టాలి పాకిస్తాన్తో కలిసి అన్నటువంటి విధంగానే చర్యలు తీసుకోవడం, ఇప్పటి వరకు తాత్కాలికంగా ఉన్నటువంటి ఈ సైనిక స్థావరాల్ని, అంటే గాల్వాన్ లోయ దగ్గర, అట్ the same time మన లడాక్ నుంచి అంటే అటు మన సియాచిన్ సైడ్, అటు సైడ్ కూడా ఈ సైనిక స్థావరాలన్నింటినీ పటిష్టపరిచే విధంగా, ముఖ్యంగా పర్మనెంట్గా అక్కడ ఉంచేలాగా ఈ విధి విధానాలన్నింటినీ రూపొందించుకోవడం, గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలు, ఈ మెక్మోహన్ రేఖ ఎక్కడైతే ఉందో అక్కడ అంతకుముందు 1960 నుంచి 70 వరకు భారత్తో జరిగినటువంటి యుద్ధాల సమయంలో భారత్తో చేసినటువంటి ఒప్పందాలని మళ్ళీ ఉల్లంఘిస్తూ కొత్తగా ఆక్రమణలకి పాల్పడడం, ఇవన్నీ చేస్తూ ఇంకో పక్కన నేపాల్ని కూడా భారత్ మీద ఉసిగొల్పే విధంగా china ఇన్నాళ్ళు ప్రవర్తిస్తూ వచ్చింది. దానిలో భాగంగానే చూసాం, అయోధ్య రామ మందిరం భారతదేశంలో ఎప్పుడైతే శంకుస్థాపన చేసుకుంటుంది అన్న మూమెంట్కి నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ఏ విధంగా మాట్లాడారు. అసలు అయోధ్య అనేది నేపాల్లోనే ఉంది, అది భారతదేశంలో లేదు, రాముడు భారతదేశానికి చెందినవాడు కాదు, ఇక్కడ అయోధ్యకు చెందినవాడు అన్న విధంగా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, దాన్ని నేపాలీయులే ఖండించడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో అంటే ఒక 800 సంవత్సరాల క్రితం లేదా అంతకుముందు తీసుకున్నట్టయితే నేపాల్కి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది, అక్కడున్న రాజవంశం ఎప్పుడుంది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడున్నాయి, అవన్నీ చూసుకుంటే మొత్తం భారతదేశంలో ఉంది. అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, తర్వాత ఇటు china బోర్డర్, టిబెట్, ఇవన్నీ కూడా దాదాపుగా భారతదేశంలో అంతర్భాగంలాగే ఉన్నాయి తప్పితే వేరే ఏం కాదు అన్నటువంటి మనకి చారిత్రక ఆధారాలు. సో దాంతో మనం నేపాల్ని కాస్త కట్టడి చేయడం జరగడం, పాకిస్తాన్ కూడా వెనకంజ వేయడం, ఈ దేశాలన్నీ ఇవ్వడం. అలాగే కరోనా సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఇదంతా china చేసింది అన్నటువంటిది. అలాగే china నగరంలో వుహాన్ సిటీలో ఈ కరోనా వైరస్ పుట్టడం కూడా ఒక రకంగా భారత్కి మంచి జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే china కట్టడికి ఈ కరోనా ఒకటి దొరికింది, అట్ the same time మిగతా ఇష్యూస్ అన్నీ తీసుకుని ఇట్లా భారత్ మీద యుద్ధానికి వెళ్ళబోతుంది, ఖచ్చితంగా యుద్ధం తప్పదు, ఇది ఎప్పుడు అనేది తెలియదు కానీ యుద్ధం అయితే తప్పదు అనే పరిస్థితిలోనే ఉంది. దీనికి ప్రపంచ దేశాల నుంచి మద్దతు రావడం భారత్కి ఉన్నటువంటి ప్లస్ పాయింట్, చైనాకు ఉన్నటువంటి మైనస్ పాయింట్. సరే, ఇప్పుడు ఇంత ఘర్షణలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వివాదాలన్నింటినీ కూడా సామరస్యంగా శాంతిపూర్వకంగా పరిష్కరించుకోవాలి అనే విధంగా భారత్ china కూడా చారిత్రాత్మకంగా అడుగులు వేయడం జరిగింది. లడాక్ సమీపంలో వాస్తవాధీన రేఖ వద్ద ఈ మన రెండు దేశాలకి సంబంధించినటువంటి ఈ విషయాల్ని కీలకంగా క్లియర్ చేయాలి అన్న విషయంలో పంచసూత్రాలు ఏర్పరచుకుని ఆ పంచసూత్రాలకి కట్టుబడి ఉండాలి, ఆ ఏకాభిప్రాయానికి రావాలి అని చెప్పి చైనాకి తేల్చి చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా ఓకే అని చెప్పడం జరిగింది. ఇది రష్యాలో మాస్కో వేదికగా జరగడం, ఎందుకంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు ఏదైతే ఉందో దానిలో భాగంగానే ఈ china భారత్కి సంబంధించి ఏకాభిప్రాయం కుదరడం అనేది ప్రస్తుతం కాస్త ఊరటనిచ్చేటువంటి అంశం. అలాగే మన విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్ అలాగే china విదేశాంగ మంత్రి వాంగ్ యీ ముఖాముఖి భేటీ అయ్యి ఈ పంచసూత్రాలకు సంబంధించి ముఖ్యంగా సరిహద్దుల్లో ఉన్నటువంటి తూర్పు లడాక్ సెక్టార్ పరిధిలో china సైనికుల దూకుడుతనం, వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు, ఎందుకంటే ఇటీవల వేట కూడా వాళ్ళు పట్టుకుని వాళ్ళు చాలా పెద్ద పెద్ద బెటాలియన్స్ అనేవి అక్కడికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా భారత్ అక్కడ తప్పుపట్టడం జరిగింది. సో ఇందులో ఇప్పుడున్నటువంటి ఈ ఉమ్మడి ప్రకటనలో కీలక అంశాలు ఏంటంటే భారత్ china మధ్య భవిష్యత్తులో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినప్పటికీ శాంతియుతంగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. సైనిక చర్యకి china దూకుడు చూపించడానికి కుదరదు. అలాగే సరిహద్దుల్లో వివాదాలు కొనసాగుతున్నాయి అని తెలిసి వాటికి ఏ ఒక్కరికి మేలు కాదు, వాటిని త్వరగా పరిష్కరించుకోవాలి, ఇవి చెప్పారు. తర్వాత తక్షణ నివారణ చర్యలకి సరిహద్దుల్లో చొరబాటుకు ప్రయత్నించకుండా china సంయమనం పాటించాలి, ఇష్టం వచ్చినట్టు చొరబడితే భారత్ అయితే చూస్తూ ఊరుకోదు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే గతంలో ఉన్నటువంటి ఒప్పందాలు, ఒడంబడికలు, ప్రోటోకాల్స్ ఇవన్నీ కూడా తప్పనిసరిగా అనుసరించి తీరాలి. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా భారత్ సైడ్ నుంచి ఒక్క సైనికుడు china భూభాగంలోకి అడుగు పెట్టలేదు. కేవలం china సైనికులు మాత్రమే భారత్లోకి రావడం, అలాగే అరుణాచల్ ప్రదేశ్ కూడా చైనాది అని చెప్పి వాదించడం ఇవన్నీ చూసాం. సో ఈ ప్రోటోకాల్స్ తప్పకుండా పాటించాలి అని చెప్పి నిర్ణయించారు. అలాగే సరిహద్దుల్లో వివాదాలు తలెత్తినప్పుడు ప్రతిసారి తెర మీదకి వచ్చేటువంటి special representative mechanism and working mechanism and consultation and coordination, ఈ పద్ధతుల్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పారు. ఎందుకంటే 1993-96 మధ్య కుదిరినటువంటి ఒప్పందాలని ఎక్కువగా china ఉల్లంఘిస్తూ వచ్చింది కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసి తీరాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ సరిహద్దుల్లో భారీగా సైన్యాన్ని మోహరించడం అనేది, ఎందుకంటే మనకి కేవలం ఈ సరిహద్దు కాపలా దళం అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు, అలాగే ఈ సియాచిన్ గ్లేషియర్ మీద స్పెషల్ ట్రైన్డ్ కమాండోస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళే ఉన్నారు తప్పితే ఎక్కువగా మనం ఆ సరిహద్దుల దగ్గర సైన్యాన్ని మోహరించలేదు. కానీ china మాత్రం ఈ పద్ధతులకు విరుద్ధంగా వేలాది సంఖ్యలో సైనికుల్ని అలాగే మార్షల్ ఆర్ట్స్ నిపుణుల్ని తీసుకొచ్చి ఆయుధాలతోటి, అంటే కాంబాట్లో మనకి నార్మల్గా జరిగేది ఈ తుపాకులు ఇవన్నీ వాడుతూ ఉంటారు, కానీ దాంతో ఒక్కొక్కసారి లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం వచ్చేటప్పుడు ఇది ఒక సైనికాధికారి చెప్పినటువంటి విషయం. వచ్చినప్పుడు ఇమీడియట్ రియాక్ట్ అవ్వాలి అంటే కనుక సాంప్రదాయబద్ధమైన ఆయుధాలు ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి, వాటితో మాత్రమే ఎక్కువ నష్టం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఆ విధంగా ఈ china సైనికులు రావడం అనేది కూడా తప్పుపడుతూ అటువంటి చర్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇకపై china చేయడానికి వల్ల కాదు అని చెప్పి భారత్ అల్టిమేట్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ విషయాల్లో మొత్తం ఈ పంచసూత్రాలకు సంబంధించి మీరు ఒప్పుకుంటే ఇద్దరు ఇరు దేశాలు కూడా శాంతి సామరస్యాలతోటి ఉండొచ్చు, లేదు అంటే మాత్రం ఖచ్చితంగా సైనిక చర్య తప్పదు. మీరు అనుకుంటున్నట్టుగా భారత్లో సైనికులు తక్కువైతే లేరు, చైనాకి మీకు బలం ఎక్కువ ఉన్నా మీ యుద్ధతంత్రాలు, మీరు ఎప్పుడు యుద్ధాలు చేశారు, ఎవరు ఏ విధంగా ఉన్నారని అందరికీ తెలిసిందే. భారతదేశ సైనికులు ఆ రకంగా కాదు, వాళ్ళకి ఎప్పటి నుంచి ట్రైనింగ్ ఉంది ఏంటి అనేది అన్నీ కాస్త గమనించాలి. అలాగే మాకున్నటువంటి మద్దతు కూడా మీరు చూడండి ప్రపంచంలో. ఇది భారతదేశానికి చైనాకి ఉన్నటువంటి ఒక చిన్న గొడవగా మాత్రం మీరు ట్రీట్ చేసే ఉద్దేశంలో ఉండకండి, ఎందుకంటే మద్దతు ఎక్కువగా భారతదేశానికి ఉంది. మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధం వచ్చేలాగా china పావులు కదపొద్దు, ఇది ఖచ్చితంగా ప్రపంచ మానవాళికి చేటు అనే విషయం చైనాకి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ రెచ్చగొట్టే ధోరణి కనుక మానకపోతే మీరు ఏ విధంగా అయితే ఇబ్బందులకు గురి చేస్తున్నారో ప్రస్తుతానికి అన్నీ చూస్తూ ఉన్నాం. ఒక్కసారి సైనిక చర్యకి దిగడం అంటూ జరిగింది అంటే ఇంకా పరిస్థితులు చేయిదాటే పరిస్థితి china తీసుకురావద్దు అని చెప్పి భారత సైనికాధికారుల నుంచి, అలాగే విదేశాంగ శాఖ మంత్రి నుంచి, రక్షణ మంత్రి నుంచి కూడా అక్కడికి మెసేజ్లు వెళ్ళాయి చైనాకి. దాని మీద ప్రస్తుతం ఇంకా చర్చలు చేస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. సో ఏది ఏం జరిగినా సరే యుద్ధం తప్పదు అన్నటువంటిది ఒకటి వాస్తవంగా తెలుస్తోంది. కానీ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుందని తెలియదు. ముఖ్యంగా china దూకుడు వెనకాల కారణం ఏంటి అనేది, అంటే రాజకీయ అనిశ్చితి భారతదేశంలో ఉంది, అలాగే జీడిపి గ్రోత్ పడిపోయింది, చాలామంది ఇప్పుడు అసహనంతో ఉన్నారు, దీన్ని క్యాష్ చేసుకుని భారతదేశాన్ని ఎలాగైనా ఆక్రమించుకోవాలి అన్నటువంటి విధంగా ప్రయత్నిస్తోందా అన్న ఊహాగానాలు కూడా చాలామంది విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. సో ముందు ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది let's wait and see.